అన్న?
College lecturer.
College lecturer. Okay. అన్న, ప్రస్తుతం ఈ ప్రభుత్వం చూసారు కదా, ఎలా అనిపించింది మీకు?
బాగానే ఉంది.
ఎన్నికలకి 175 గెలుస్తానని సవాల్ చేస్తున్నారు కదా, ఏంటి పరిస్థితి అసలు?
175 అంటే కష్టం.
హ్మ్. అదే.
అది సిటీలో అంటే కొంచెం బాగా ఇదిగా ఉన్నారు సిటీలో జనాలు.
హ్మ్.
పల్లెటూరు అయితే ఇబ్బంది లేదు.
హ్మ్.
సిటీలో అంటే కొంచెం డెవలప్మెంట్ లేదు. ఎందుకంటే ఎడ్యుకేషన్ పర్సన్ డిఎస్సి తీస్తానన్నాడు, డిఎస్సి తీయలేదు ఇంతవరకు.
అదే. హ్మ్.
ఇప్పుడు నేను MSc, MA Sanskrit, MA Telugu, BEd కూడా చేశాను, డిఎస్సి తీయలేదు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అప్పుడేంటంటే డిఎస్సి తీస్తానన్నాడు. కొంచెం నిరుద్యోగులు బాగా వ్యతిరేకతంగా ఉన్నారు.
అదే. అంటే ఇక్కడ మీ విజయవాడ తూర్పు నియోజకవర్గం ఎలా అనిపిస్తుంది? ఈసారి ఎలా ఉంటదంట?
ఈ నియోజకవర్గం అయితే పర్వాలేదు.
హ్మ్.
కొంతమంది ఏంటంటే ఇంకా తెలిసిందే కానీ వ్యతిరేకతంగా ఉన్నారు కొంతమంది.
హ్మ్. అంటే ఈ రోజున Gadde Rammohan గారు 2 సార్లు గెలిచారు ఇక్కడి నుంచి కూడా. మరి ఈసారి ఆయనకి ఎలా ఉండబోతుందంటారు? ఏంటి పరిస్థితి అసలు?
ఈసారి కూడా ఏంటంటే మనం ఇంకా ఆయనే వస్తారని అనుకుంటున్నారు, చెప్పలేము కూడా.
హ్మ్. అదే. అంటే ఇక్కడ ఆయన ఏమన్నా మీకోసం ఏమన్నా చేశారా? ఏంటి పరిస్థితి అసలు?
మన కోసం ఏది ఎడ్యుకేషన్ పరంగా అయితే ఏం లేదు, ఏం చేయలేదు.
హ్మ్. హ్మ్. అంటే ఈ ప్రాంతం ఏమన్నా అభివృద్ధి చేశారా ఈ 4 ఏళ్ళు అయినా?
4 ఏళ్ళ ఏముంది, అప్పుడు అలా ఉంది, ఇప్పుడు అలా ఉంది. నేను 3 సంవత్సరాల నుంచి ఉంటున్నా, అంతే ఉంది, ఏం లేదు.
హ్మ్. హ్మ్. అదే. ఏం లేదు. అంటే ఈ రోజున మేము డీఎస్సీ అనేది 6,000 ఉద్యోగాలు ప్రకటించామని చెప్తున్నారు కదా! ఈ రోజున ఏం చెప్తారు?
6,000 ఉద్యోగాలు అంటే ఎంతమంది ఉన్నారు ఇప్పుడు? సంవత్సరానికి వచ్చేసి కొన్ని వేల మంది వచ్చేస్తున్నారు బయటికి.
హ్మ్.
ఇప్పుడు అప్పుడు ఏంటంటే సంవత్సరం సంవత్సరం తీస్తామని చెప్పారు ఎలక్షన్ అప్పుడు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే మొత్తం 5 సంవత్సరాలు కలిపి 6,000 ఉద్యోగాలు అంటే అసలు ఏ మూలకు వస్తాయి అవి?
అదే.
6,000 ఉద్యోగాలు అనేటువంటిది కరెక్ట్ కాదు. 6,000 ఉద్యోగాలు అసలు ఒక మూలకు కూడా రావు ఇవి.
హ్మ్.
ఒక్క సంవత్సరానికి వచ్చేసి ఈ చదువుకున్నటువంటి డిఎస్సి వాళ్ళు కొంత వేల మంది వచ్చేస్తున్నారు.
అదే.
అలాంటిది ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళకి ఇంకా వాళ్ళకి 6,000 ఉద్యోగాలు ఏం సరిపోతాయి?
హ్మ్. అదే. ఓకే. అంటే ఈసారి మెజారిటీ ఎలా ఉండబోతుందంటారు? దాదాపు 3 పార్టీలు కలిసొస్తున్నాయి కదా! ఏంటి పరిస్థితి?
అదే మెజారిటీ అనేటువంటిది ఏమో చెప్పలేం కానీ తగ్గుతాయి ఈసారి అయితే అన్నీ రావు,
హ్మ్. అదే.
అది మాత్రం చెప్పగలను.
ఉన్నారా?
పింఛను పెట్టుకుంటేనయ్యా ఇల్లు ఉంది పేరు మీద ఆస్తి ఉంది అంటున్నారు.
ఆ!
అమ్ముకున్నాము, తలా దారి అయిపోయాం, అద్దెకుంటున్నాం అక్కడ మానాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇల్లు లేదు, పేర్లు మారలా, పింఛను లేదు నాన్న నాకు.
హ్మ్. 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 అసలు ఈ ప్రభుత్వంలో ఏం జరగలేదు మీకసలు మేలు?
నాకేం జరగలేదు నాన్న, అంతా అన్యాయం నాకు, అంతా అన్యాయం నాకు.
ఆ! అంతా అన్యాయం. హ్మ్. మరి ఎలా ఉన్నాయి రేట్లు కొనుక్కోగలుగుతున్నారా? ఏంటి?
లేదమ్మా, ఎక్కడ కొనుక్కుంటా, ఇంకా అప్పులకే బ్యాంకు వడ్డీలే కట్టలేకపోయావు నాన్న, ఇంకేం కడతా?
ఆ! ఆ! హ్మ్.
2 ఏళ్ళు ఇచ్చి అద్దెకుంటున్నానా నేను ఒక్కదాన్ని.
ఆ! అంటే ఈరోజు గ్యాస్ బండ్లు ఎలా ఉన్నాయి? కరెంటు బిల్లులు ఎలా వస్తున్నాయి అమ్మాయి?
బాగా ఎక్కువ ఉండే నాన్న కరెంట్ బిల్లు ఎక్కువ.
ఆ!
నేను ఒక్కదానికి 300 కరెంట్ బిల్లు నాన్న.
హ్మ్.
ఒక లైట్ ఒకటి ఇది పొద్దాక వాటర్లో పని చేసుకుంటున్నాను, సాయంత్రానికి వెళ్తాను అయ్యా.
హ్మ్. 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 హ్మ్.
కరెంటు బిల్లు 300 నాకు ఒక్కదానికి.
హ్మ్.
అదే.
కడుతున్నా నాన్న. దాంట్లో 6 ఏళ్ళు ఇస్తాడు ఆయన.
హ్మ్.
6 ఏళ్ళు 300 200 అద్దె, 2 ఏళ్ళు ఏమో కరెంటు బిల్లుకి పోతున్నా.
హ్మ్.
ఇంకేం కడతానా?
అదే. మరి ఈసారి గెలుస్తా నేనే అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
గెలిస్తే మంచి మా బొట్టోళ్ళు మా పేదోళ్ళు బాగా చేయాలి కదా ఆయన.
హ్మ్.
మా బొట్టోళ్ళు పేదోళ్ళు చేయాలి కదా.
హ్మ్.
ఇప్పుడు ఉండేవాడికి ఉండేవాడు చేయకూడదు కదా, నా పేదోళ్ళు చూడాలిగా మమ్మల్ని కూడా.
ఆ!
ముసలోళ్ళకి లేవు, వయసు వాళ్ళకు ఉన్నాయి పెన్షన్లు.
హ్మ్. హ్మ్.
మరి మాలాంటి వాళ్ళు ఎట్ట బతకాలి?
హ్మ్.
ఓటు అయితే కావాలి, మాకు తిండొద్దు, మేము బాగుంటేనేగా మీకు ఓటు వచ్చేది.
హ్మ్. హ్మ్. అదే.
మరి ఎట్టా మేము నేను బతకాలి? మేము చెట్టు కింద ఇల్లు లేదు, వాకిలు లేదు.
మరి ఆ పెట్టుకున్నారా ఇంటికిను పెన్షన్‌లకి వాలంటీర్‌లని అడిగారా?
నేను నడవలేనయ్యా, ఎటు వెళ్ళలేని పరిస్థితి నాది. లేకపోతే నాకు ఎందుకు ఈ కర్మ?
హ్మ్. హ్మ్.
అది సూపర్గా చేసినప్పుడు ఆర్టీసీలో 1000 రూపాయలు వస్తుంది పింఛను.
హ్మ్. హ్మ్.
1000 రూపాయలు ఎటు మళ్ళీ నువ్వు చెప్పు.
అదే.
ఆ 1000 రూపాయలు కూడా రావట్లే ఇప్పుడు.
హ్మ్. ఇవ్వట్లేదు ఇప్పుడు గూడా.
ఆహా,
ఆ! ఏం చెప్తున్నారు బామ్మ?
ఇదివరకు సూపర్గా చేసాం ఆర్టీసీలో, చేసి ప్రమోషన్ వచ్చింది, శ్రామికగా ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
రిటైర్డ్ అయ్యాం 2006 7 నెలలో రిటైర్డ్ అయ్యాం.
హ్మ్. అదే.
ఎన్నో ఎప్పుడు అపాయింట్మెంటు.
ఓకే. ఓకే. ఏంటి మరి ఎలా ఉంటది ఈసారి ఎన్నికలు?
ఎన్నికలు ఎలా ఉంటుంది రావాలనే కోరుకుంటున్నాం.
ఎవరు బామ్మ? ఎవరు రావాలనుకుంటున్నారు?
Gadde Rammohan Rao
Gadde Rammohan గారు. అంటే ఆయన ఏం చేశారు బామ్మ Gadde Rammohan గారు?
ఏం జరిగింది నాయన? సచిన వాళ్ళకు డబ్బులు ఇస్తున్నాడు, కుటుంబాలను చూస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు పెడుతున్నారు రూపాయి పిల్ల చెప్పు?
హ్మ్. అదే.
మరి అలాంటి వాళ్ళు రావాలా, ఇలాంటి వాళ్ళు రావాలా?
హ్మ్.
ఉండోడు వెళ్ళి ఉండోడికే పెడుతున్నాడు, లేనోడు వెళ్ళి ఉండోడికే పెడుతున్నాడు.
హ్మ్.
మరి మాలాంటి వాళ్ళు ఎక్కడ బతకాలి చెప్పు?
హ్మ్. అదే. అంటే గద్దె గారు మీకు మంచి చేశారైతే?
నాకు నేను వెళ్ళలేదయ్యా ఆయన దగ్గరికి, నాకు వెళ్ళే పరిస్థితి లేదు.
హ్మ్. హ్మ్.
వెళ్తే నాకు మేలు చేస్తాడు, నా మీద నమ్మకం ఉంది.
హ్మ్. నమ్మకం ఉంది ఆయన మీద.
సైకిల్ అయితే ఇంకా మీరు ఇంకా పిచ్చిగల్లగా అంటున్నారు.
ఆ! హ్మ్.
chandrababu నాయుడుకి 130 సీట్లు వస్తాయి.
హ్మ్. అదే.
ఏంటి ఫస్ట్ వచ్చే సీటు గిఫ్ట్గా ఇచ్చేది Gadde Rammohan రావు.
హ్మ్. హ్మ్. Gadde Rammohan గారు. అంటే ఎందుకనన్నా Gadde Rammohan గారు ఎందుకు అనుకుంటున్నారు?
మాకు ఇసుక లేదు, ఏంటి లారీ 30,000, మా పనులు లేవు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
మేము ఇంతకుముందు వైసీపీ కార్యకర్తలమే, ఇప్పుడు మారిపోయాం.
హ్మ్. హ్మ్. మారిపోయారు.
ఏంటి మార్పు వచ్చింది.
హ్మ్. హ్మ్. అంటే అయినా నేనే గెలుస్తాను 175 అని సవాల్ చేస్తున్నారు కదా!
175 30 సీట్లు మించి రావు.
ఆ! హ్మ్. 30 సీట్లు.
35 40 లోపు
హ్మ్. హ్మ్. అదే. అంటే ఈరోజు ఇక్కడ ఏమన్నా మెజారిటీ వస్తుందంటారా Gadde Rammohan గారు?
కన్ఫామ్. ఇది 30,000, 30, 35 మొన్నటితోనే పోల్చుకుంటే 16,000తోని జనసేన అయ్యి 33,000, ఈ 16,000 49,000.
ఆ! ఆ! హ్మ్. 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 హ్మ్.
అందుట్లో ఒక 10 తీసేయి, ఎందుకంటే ఇతను కొద్దిగా గట్టి క్యాండిడేట్ కదా, 35,000 కన్ఫామ్.
హ్మ్. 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 హ్మ్.
ముందు మెయిన్ సీట్ ఇదే, ఇది బోండమ్మ.
హ్మ్. అదే. హ్మ్. అంటే ఈ రోజున అవినాష్ గారు సవాల్ చేస్తున్నారు. నేను గెలుస్తాను ఈ నియోజకవర్గంలో, మంచి చేశాను, గోడ కట్టించాను అంటున్నారు.
అతను చేశాడు, చేయలేదు అంటలేదు, చేశాడు.
ఆ! హ్మ్. హ్మ్.
అతను ముఖం చూసి అయితే వేయలే, కానీ జగన్ ముఖం చూసి లేబరు.
హ్మ్. హ్మ్. అసలేయరు. హ్మ్.
జగన్ ముఖం చూసి వేయం, ఎవరిని ఒకటి అరా ఆయన ముఖం చూసి అయితే వేయచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మెజార్టీ
హ్మ్.
Gadde Rammohan రావు కాకుండా ఎవరైనా గెలిచేవాడు అన్నబ్బా.
హ్మ్.
అప్లాసు Gadde Rammohan రావు కాకుండా ఎవరైనా కంపల్సరీ గెలిచేవాడు.
హ్మ్. హ్మ్.
Gadde Rammohan కొట్టాలంటే ఇక్కడ జగన్ వచ్చి నిలబడగలవడు.
హ్మ్. అంతే. అదే.
అప్లాస్ తీసే జగన్ వచ్చి నిలబడితే ఇంకా మెజార్టీ వచ్చింది.
హ్మ్.
అది అందులో మొహమాటం లేదు.
అదే. ఓకే అన్న. హ్మ్. అదే.
ఏంటి భయపడుతున్నారు కదా జనం.
అంటే హ్మ్. ఎందుకన్నా భయపడే పరిస్థితి ఎందుకొచ్చిందంటారు?
ఏముంది ఇప్పుడు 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 ఇప్పుడే ఎవరో ఒకరు వచ్చిన ఈ లోపల గొడవ పెట్టుకుంటారు, తీసుకుని మమ్మల్ని లోన్ దిగుతారు, కేసులు పెడతారని భయం, ఎవరొకరు భయపడుతున్నారు.
ఆ! హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
ఇంక ఇప్పటి నుంచి లైన్లోకి వస్తారు.
హ్మ్. హ్మ్. అదే.
ఇది
అంటే ఈ రోజున నేను డబ్బులేసాను మీకు, అమ్మఒడి ఇచ్చాను, చేయూత ఇచ్చాను అని అంటున్నారు కదా!
ఎవడోడి అమ్మఒడి, ఎవరి డబ్బులు అయ్యి, చెత్త పన్ను ఏంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
50 రూపాయలు చేస్తా 200 అమ్ముతామేంది, ఇసుక 30,000 ఏంటి, ఎవరి డబ్బులు అయ్యి?
హ్మ్.
అవి మా జనం డబ్బులు, ఆయన డబ్బులు కాదు.
హ్మ్.
ఆయన డబ్బులు కాదు, జనం డబ్బులు అయ్యి.
అదే.
జనం డబ్బులు జనానికి ఇస్తుండవు.
హ్మ్.
అంటే డబ్బులు ఇస్తే ఓట్లు వేస్తారు. మరి ఆ రకంగా డబ్బులు ఇక్కడ గట్టిగా వేస్తాడు.
హ్మ్.
నా పేరు సురేష్, Electrical work.
ఏం చేస్తారు మీరు? Electrical work. So, ఈరోజు ఎలక్షన్స్ అనేవి రాబోతున్నాయి నెల రోజుల్లో. ఇక్కడ మీ విజయవాడ తూర్పు నియోజకవర్గం ఎలా ఉండబోతుందంటారు?
ప్రస్తుతానికి గద్దెనికి మించింది ఇదేమి ఉండదు.
హ్మ్.
గద్దె వస్తాడు కంపల్సరీగా.
అంటే ఎందుకన్నా Gadde Rammohan గారు ఎందుకనుకుంటున్నారు?
ఆయన చిన్న ఆడపిల్లల ఫంక్షన్ పెట్టుకున్నా వస్తాడు.
హ్మ్.
అట్లా వచ్చి మంచిని వదిలేసి ఎవరినో గెలిపిస్తారంటే
హ్మ్. అదే.
ఉండే విషయం. ఇప్పుడు మనకి ఎవరైతే హెల్ప్ చేస్తారో వాళ్ళ దగ్గరికి కంపల్సరీగా.
హ్మ్. అదే.
బయట వాళ్ళు అనేపాటికి కొద్ది నానా రకాలుగా ఉంటుంది.
హ్మ్.
మరి అట్లాంటప్పుడు ఇతను వస్తాడు కానీ వాళ్ళు రారుగా.
హ్మ్.
ఉండదు అది.
హ్మ్. అదే. అంటే ఏమన్నా మెజారిటీ ఏమన్నా వస్తుందంటారన్న ఏంటి అసల?
మెజారిటీ వచ్చినా రాకపోయినా గద్దె మట్టుకు వస్తాడు కన్ఫర్మ్.
హ్మ్. హ్మ్. అంటే ఈరోజు Devineni Avinash నేను గెలుస్తాను అంటున్నాడు కదా ఇక్కడ.
ఎవరు ఓపెను అది వాళ్ళు చెప్పుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఒక వర్క్ చేసేటప్పుడు నేను ఈ వర్క్ క్లియర్ చేస్తాను, అవుద్దే అవద్దు అనేది తెలియదు.
హ్మ్. అదే.
అక్కడ కస్టమర్ని బట్టి మే వర్క్ నడుస్తుంది.
హ్మ్.
కస్టమర్ డబ్బులు ఇచ్చాడనుకో గట్టిగా వచ్చే పనులు నీట్గా చేసి మంచి చెడ్డ చేసాడనుకో రావచ్చు, లేదనుకో తట్టబుట్ట తీసుకొని వెళ్ళిపోవచ్చు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. అదే.
అది అంతేనంటావా?
అదే. ఓకే.
ఇంకేమన్నా ఉందా?
శివనారాయణ.
ఏం చేస్తుంటారన్న?
క్యాటరింగ్ ఈవెంట్లు చేస్తుంటాం.
ఈవెంట్లు చేస్తుంటారు. ఎలా అనిపించింది ఈ ప్రభుత్వాన్ని చూసారు కదా?
ఈ ప్రభుత్వం
ఆ!
ఏం లేదు.
ఏం లేదు. అంటే ఈరోజు మళ్ళీ గెలుస్తా నేనే అంటున్నారు కదా! 175.
ఎక్కడి
హ్మ్.
నుంచి అంట వచ్చేది?
అదే.
ఏం లేదు. రోడ్లు చూస్తే రోడ్లు అలాగ ఉన్నాయి, పనులు లేవు, ఏం లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆయన ఇచ్చేది ఏంటంటే పింఛన్ ఒకటి ఇస్తున్నాడు అంతే. ఆయన చేసేది ఏం లేదు.
హ్మ్.
ఆయన చేసింది అది.
అదే. అంటే ఎలా ఈ రోజున మీకు ఇంత మెజారిటీ, ఇంత మంచి పని చేశాను, మీ ఏరియా ప్రాంతం మొత్తం గోడ కట్టించామని చెప్తున్నారు కదా! మీ నియోజకవర్గం ఎలా ఉంటది ఈసారి?
ఎవరికి
ఇక్కడ మీ ప్రాంతంలో?
గోడ కట్టించాడంటే అక్కడ నీళ్ళు పోవడం రాకుండా కోసం గోడ కట్టించాడు.
హ్మ్.
అందరికీ కలిపి గోడ కట్టించింది కాదుగా.
హ్మ్.
ఆ చివరి నుంచి ఈ చివరికి గోడ కట్టించింది కాదుగా.
హ్మ్.
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? మహా అయితే 5 కిలోమీటర్లు ఉంటుందేమో గోడ, 10 కిలోమీటర్లు ఉంటుందేమో అంతేగా.
హ్మ్. హ్మ్.
మరి అవతల వాళ్ళ ఇళ్ళకి, అవతల ఇళ్ళకి, మరి అవతల ఇళ్ళకి దానికి లేదా గోడ?
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
మరి అందరికి ఉపయోగపడాలి కదా పని చేస్తే.
హ్మ్.
మరి పార్క్ కట్టించారు, దేనికి అది ఉపయోగం?
హ్మ్.
గంజా వాళ్ళకి వాళ్ళకి
హ్మ్. అదే. అంటే ఎలా ఉంటదన్న మీ నియోజకవర్గం ఎలా ఉంటది?
అంటే కొన్ని కొన్ని మాట్లాడకూడదులే అది.
హ్మ్. అదే.
అవి అడగకూడదు.
అంటే ఈసారి మీ నియోజకవర్గం విజయవాడ తూర్పు నియోజకవర్గం ఎలా ఉండబోతుంది?
తెలుగుదేశం వస్తుంది.
తెలుగుదేశం. అంటే ఎందుకు అనుకుంటున్నారన్న? Gadde Rammohan గారు ఇప్పుడు 2 సార్లు గెలిచారు కదా! ఆయన ఏం చేశారు ఇక్కడ?
ఆయన అందరికీ చేస్తాడు, ఏం చేసేదేం కాదు.
హ్మ్. అదే.
అంటే డొనేషన్ ఇస్తాడు, ఇలా ఇస్తాడు, డబ్బులు ఇస్తాడు.
ఆ! హ్మ్.
మంచి వ్యక్తి ఆయన తెలుసా?
ఎవరన్నా?
గద్దె గారు చాలా మంచి వ్యక్తి, గ్యారంటీ.
ఆ! అంటే ఈసారి గెలుస్తారంటారా మరి? ఆ! ఎన్నికలు.
ఎన్నికలా?
హ్మ్.
అదే కూటమికే వెయ్యాలనుకుంటున్నాం అంతే.
హ్మ్. కూటమికి ఎయ్యాలనుకుంటున్నారు. అంటే నేను గెలుస్తానని సవాల్ చేస్తున్నారు కదా!
కూటమి
175.
చేస్తే చేసుకోండి, మనం ఏం చేస్తాం?
హ్మ్.
చేస్తే చేసుకోండి, ఎవరైనా చేసేదేగా సహజంగా.
హ్మ్. హ్మ్.
నాన్న
అంటే డబ్బులేస్తున్నాను అంటున్నారు కదా! ఈ రోజున బటన్ నొక్కి డబ్బులు ఇస్తున్నామని అంటున్నారు కదా! జగన్మోహన్ రెడ్డి గారు.
దేనికి ఓటుకా ఎవరు ఇస్తే ఇప్పుడు పిఠాపురంలో ఇస్తానంటున్నారు 1,00,000 రూపాయలు, వాళ్ళు ఏనంటున్నారుగా ఎక్కడే
ఆ! హ్మ్. హ్మ్. అదే.
ఏందన్న ఇక్కడ భయపడుతున్నారు జనాలు, వాళ్ళు బాగా దాడులు చేస్తున్నారు ఏదైనా మాట్లాడితే యూట్యూబ్లో, యూట్యూబ్ ఛానళ్ళ మీద కూడా దాడి చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అందుకని భయపడి మేము ఎవరు మాడట్లా.
అంటే గతంలో ఇలాంటి పరిస్థితులు చూసారా అండి? గతంలో ఇలాంటి పరిస్థితులు చూసారా?
లేదు లేదు, ఇలాంటి పరిస్థితులు ఎప్పుడూ లేదు కదా నాన్న.
ఆ! ఆ! అదే.
పథకాలు ఇచ్చినా వేస్టే కదా, అన్నీ కరెంటు బిల్లులు అన్నీ పెరిగిపోతున్నాయి కదా.
హ్మ్. అదే. అంటే ఈరోజు ఇంటి వద్దకే ప్రభుత్వం అని అంటున్నారు కదా!
ఏం ప్రభుత్వంలే.